Hi viewers, welcome to filmibeat. నేను మీ అనుష. RC16 మనకు తెలుసు, రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా ఈ సినిమా పేరు పెద్ది అని చెప్పి, అలాగే రామ్ చరణ్ లుక్ను కూడా రివీల్ చేయడం జరిగింది. అంటే ఫస్ట్ లుక్ పోస్టర్, ఈ పోస్టర్స్ని రెండింటిని రివీల్ చేశారు. ఒకదానిలో రామ్ చరణ్ ఫుల్ మాస్ లుక్లో ఒక బీడీ నోట్లో పెట్టుకొని దాన్ని వెలిగించుకుంటున్నట్టు ఒక లుక్ ఉంది. ఇంకొక పోస్టర్ మనం చూసుకుంటే బ్యాట్ చేతిలో పట్టుకొని బ్యాక్గ్రౌండ్లో ఒక జాతర జరుగుతున్నట్టు ఫుల్ మాస్ ఓరియంటెడ్గా ఉంది. అయితే మనకి ఈ స్టోరీకి సంబంధించి కొంత రివీల్ మనకు తెలుసు. అంటే ఇది స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో జరగబోతోంది, అలాగే ఫుల్ ఎమోషనల్ డ్రామా అని చెబుతూ ఉన్నారు. ఈ సినిమాని బుచ్చిబాబు డైరెక్ట్ చేస్తున్నారు మనకు తెలుసు. అయితే ఈ పోస్టర్పై భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. దాన్ని కాస్త పక్కన పెడితే నిజానికి రామ్ చరణ్ కెరీర్ గ్రాఫ్ మనం చూసుకుంటే బిఫోర్ రంగస్థలం, ఆఫ్టర్ రంగస్థలం అని చెప్పొచ్చు. ఎందుకంటే అంతకుముందు రామ్ చరణ్ అన్నీ కూడా కమర్షియల్ మూవీస్ ఒకే మూస పద్ధతిలో తీయడం జరిగింది. అయితే రంగస్థలం వచ్చేటప్పటికి పూర్తిగా డిఫరెంట్ రోల్, ఆ సినిమా క్రిటిక్స్ మెప్పు కూడా పొందిన సంగతి మనకు తెలిసిందే. అయితే రంగస్థలం తర్వాత వినయ విధేయ రామ అని ఒక సినిమా తీశారు, అది అట్టర్ ఫ్లాప్ అయింది. దాని తర్వాత మనం చూసుకుంటే RRR cinema global hit అయింది మనకు తెలుసు. అయితే దాని తర్వాత వచ్చిన గేమ్ చేంజర్ అట్టర్ ఫ్లాప్ అయింది. ఈ విధంగా రామ్ చరణ్ కెరీర్లో రంగస్థలం నుంచి చూసుకుంటే ఒకటి సూపర్ డూపర్ హిట్ అయితే ఒకటి కంప్లీట్గా అట్టర్ ఫ్లాప్ అవుతున్న పరిస్థితి. అయితే గేమ్ చేంజర్ ఫ్లాప్ తర్వాత వస్తున్న పెద్ది సినిమా కావడంతో సెంటిమెంటల్గా చూసుకుంటే ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వబోతుంది అని చెప్పి mega fans అయితే ఒక అంచనాకు వచ్చేసారు. దీంతో రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా రిలీజ్ అయిన పోస్టర్ చూసి ఆ అంచనాలు మరింత పెరిగిపోయాయి అన్నమాట. అయితే మనకు తెలుసు, ఇప్పుడు మన telugu cinema హీరో లుక్ దగ్గర నుంచి హీరో ఏ విధంగా మాట్లాడబోతున్నారు, స్లాంగ్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ రివీల్ చేస్తున్న పరిస్థితి. అయితే తాజాగా వచ్చిన సమాచారం ప్రకారం రామ్ చరణ్ స్లాంగ్ అయితే ఈ సినిమాలో ఉత్తరాంధ్ర స్లాంగే ఉండబోతుంది. ఏదైతే రంగస్థలంలో స్లాంగ్ ఉందో సేమ్ యాజ్ it ఈస్గా అదే ఉండబోతున్నట్లు మనకు తెలుస్తోంది. సో దీంతో అంచనాలు మరింత పెరిగిపోయాయి. అంతేకాదు, రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా నిజానికి ఈ RC16కి సంబంధించి గ్లిమ్స్ రిలీజ్ అవ్వాల్సి ఉంది. బట్ ఏదైతే మిక్సింగ్ పూర్తి కాకపోవడంతో దీన్ని ఉగాదికి పోస్ట్పోన్ చేసి బర్త్డే సందర్భంగా ఫస్ట్ లుక్ అయితే రిలీజ్ చేసేశారు. అయితే ఈ గ్లిమ్స్ని మాత్రం ఉగాది రోజు రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. మరి పోస్టర్ ఫస్ట్ లుక్లోనే అంచనాలను పెంచేసిన ఈ పెద్ది మరి గ్లిమ్స్ రిలీజ్ అయ్యాక ఇంకెన్ని అంచనాలను పెంచేస్తుందో చూడాల్సి ఉంది.